మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి చదువుకుందాం.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వల్ల పొందితిని.
ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయడని చెప్పెను.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆ పాత్రను ఎత్తుకుని, నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను.
దీనిని చేయుడని చెప్పెను.
చాలా. ఇంకా నా వైపు చూడండి. మనము ప్రభు బల్ల ఎందుకు తీసుకోవాలి, ప్రతి నెల ఎందుకు తీసుకోవాలి అని కొంతమందికి ఆలోచన ఉండొచ్చు. ఖచ్చితంగా ప్రభు బల్ల తీసుకోకపోతే, ఆయన శరీరము తినకపోతే, ఆయన రక్తము త్రాగకపోతే ఆయనతో మనకి పాలు పంపులు ఉండవు. Number one. Number two, ఆయన శరీరం ఆయన రక్తము తిని త్రాగకపోతే మనము నిత్యత్వంలోకి అంటే పరలోకంలోకి మనము యోగ్యులము కాదు, పాత్రులం కాదు. ఎందుకంటే ఇది ఎవరు ప్రవేశపెట్టారు? మనుషులు కాదు, ప్రభువే చెప్పాడు. ఏమని? ఆయన శిష్యులందరి దగ్గర కూర్చోబెట్టి, ఇది నా శరీరము. ఎవరి శరీరం ఇది? ఆయన శరీరము ఎక్కడ ఉంటుందంటే పరలోకంలో ఉంటుంది కదా. ఆయన శరీరం ఎక్కడ ఉంటుంది? పరలోకంలో ఉంటుంది. ఇప్పుడు ఆయన శరీరం మనం తిన్నామనుకో, మనము కూడా ఆయన శరీరంగా మార్చబడే ఆ బలాన్ని మనం పొందుకుని మనం కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అదొక మార్గం. దీన్ని చాలామంది తక్కువగా చూస్తారు. తింటే ఏముందలే, తినకపోతే ఏముందలే అని అంటారు. కాదు కాదు, ఇది ప్రభు పెట్టిన షరతు లేదా ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మనం ఆజ్ఞను అతిక్రమించిన, లేకుంటే ప్రభు బలలో చేయి వేయకపోయినా నువ్వు దేవునిని తిరస్కరించినట్లే, వద్దనుకున్నట్లే. అంటే యేసయ్య శరీరమే వద్దనుకుంటున్నావు అంటే నువ్వేం వద్దనుకుంటున్నావు తెలుసా? పరలోకమే వద్దనుకుంటున్నావు నువ్వు. అర్థమైందా మీకు? పరలోకం వద్దనుకుంటున్నావు నువ్వు. ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీకి వెళ్ళాను అనుకో, ఆ కంపెనీకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ నువ్వు పాటించాలి కానీ నువ్వు చెప్పింది వాళ్ళు పాటించరు. అవునా కదా? ఇది పరలోక నియమం, ఇది పరలోక రూల్స్. ఇది ఎవరైనా అక్కడికి సమీపించాలంటే వారు ఖచ్చితంగా ఒకటి, లోకం నుంచి ప్రత్యేకించబడాలి. రెండు, మారు మనసు పొందాలి. మూడు, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందాలి. నాలుగు, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఐదు, దేవుని వాక్యంతో నింపబడాలి. ఆరు, ఆయన శరీరమును మనము తిని తాగేవారుగా ఉండాలి. ఈ అనుభవాలు మనకుంటే తప్ప పరలోక రాజ్యానికి మనము వారసులము కాదు, హక్కుదారులము కాదు.
చూడండి ఏమంటున్నాడంటే ఆయన, మళ్ళీ ఒకసారి చదువుకుంటే మనకు ఇరవై నాలుగు నుంచి చదువుకుందాం.
దానిని విరిచి ఇది మీ కొరకైన
దానిని విరిచి, అమ్మ ఇది మీ కొరకు. ఎవరి కొరకు ఇది? ఆయన కొరకు కాదు, మన కొరకు అది. ఇది మీ కొరకైన నా శరీరము. స్పష్టంగా చెప్తున్నాడు, ఇది మీ కొరకే నేను పరలోకము దిగి వచ్చాను, ఇది మీ కొరకే నేను శ్రమ పడ్డాను, మీ కొరకే నేను సిలువ వేయబడ్డాను, మీ కొరకే నేను చనిపోయాను, మీ కొరకే నేను తిరిగి లేచాను. ఇది మీ కొరకే, ఆయన కొరకు కాదు. ఇది మీ కొరకైనా నా శరీరము. ఇంకా ఎవరైనా బాప్తిసం తీసుకోకపోతే తల్లులారా తండ్రులారా, నా రెండు చేతులు జోడించి చెప్తూ ఉన్నాను, ప్రభు రాకడెప్పుడో మనకు తెలీదు, మన పోకెప్పుడో మనకు తెలీదు. ఈరోజు మంద కాదు, మనం నిన్నటి వారమే. ఎవరికి ఎవరు గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితులు. ఒకవేళ ప్రభువే నిన్ను పిలిస్తే నువ్వేమైపోతావు, ఎక్కడికి వెళుతావు? అందుకనే నేడే రక్షణ దినము, దాన్ని ఎవరు కూడా వాయిదా వేయొద్దు. ఈ యొక్క సంవత్సరపు లాస్ట్ దినాల్లో శుద్ధీకరణ కుడుకలు పెడతాం మూడు రోజులు. ఎవరైనా బాప్తీసం తీసుకోలేని వారు ఉంటే ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయినా సరే మీరు రక్షణ పొందాలి. రక్షణ లేకుండా ఆయన మనం ఎంత సేవించినా, ఎంత ఆరాధించినా, ఎన్ని పాటలు పాడినా, ఎంత పరిచర్య చేసినా అది అంత యోగ్యముగా ఉండదు కదా. ఆయన రక్షణ పొందిన తర్వాత ఇప్పుడు ప్రభు బల్ల అందరికీ ఎందుకు ఇవ్వం మనం? అంతే కదా, దానికి యోగ్యమైన వాళ్ళకి ఇస్తాం, అది అందరికి ఇచ్చేది కాదు అది. కొన్ని కొన్ని సంఘాల్లో మీకు తెలియదు, పెద్ద పెద్ద సంఘాల్లో ఎవరు బట్టి వారికి ఇచ్చేస్తూ ఉంటారంట. అలాగ ఇచ్చేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? దురాత్మలు వెళ్ళిపోతాయి, ఆ రొట్టుకున్న విలువ పోతుంది, ఆ రక్తానికి ఉన్న విలువ పోతుంది. కనుక ఇక్కడ చూడండి, ఇది మీ కొరకైన నా శరీరము, నా శరీరము.
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై
రెండోది, నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి ఇది మీరు చెయ్యాలి.
చేయుడని
ఏం చేయాలి? దేనికి చేయాలి మనం ఇది? రొట్టె ఎందుకు తినాలి, ద్రాక్షరసం ఎందుకు తాగాలి అని అంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి. ఏ విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి ఆయన్ని?
మన నిమిత్తము
మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటామంటే సర్వసాధారణంగా గుడ్ ఫ్రైడే రోజునే, ఇంకా మిగతా రోజులు జ్ఞాపకం చేసుకునేది లేదు. రెండోది క్రిస్మస్కి. రెండు సార్లే ఎక్కువగా క్రైస్తవులు ఆయనను జ్ఞాపకం చేసుకోవడం. ఇంకా తర్వాత మిగతా రోజులు దేవుడు కాదా? కదా, మిగతా రోజులు దేవుడు కాదా? ఎప్పుడెప్పుడు జ్ఞాపకం చేసుకుంటే చెప్పడం మనం బాగా ఎక్కువగా గుడ్ ఫ్రైడే రోజుని, ఈస్టర్ రోజుని, క్రిస్మస్ రోజుని, ఈ మూడు సందర్భాల్లోనే. దాని తర్వాత ఇక అది అందరూ చేసుకుంటారులే అమ్మ, అది మనం చేసేది ఏం లేదు. థర్టీ ఫస్ట్కి అందరూ చేస్తారు. కానీ మనం మిగతా రోజులు మనం చేసుకోం. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, నువ్వు రోజు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. ఒక రోజు కాదు సుమి, అనుదినం ఆయన నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఇది చెయ్యాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? అయ్యా, నువ్వు నువ్వు నా కొరకు పరమును విడిచి భూమికి వచ్చావు, నా కొరకు శ్రమ పడ్డావు, నా కొరకు హింసించబడ్డావు, నా కొరకు కొట్టబడ్డావు, నా కొరకు తిట్టబడ్డావు, నా కొరకు సిలువ ఎక్కావు, నా కొరకు నువ్వు చనిపోయావు, నా కొరకు నువ్వు సమాధి చేయబడ్డావు, నా కొరకు తిరిగి మృత్యుంజడై లేచావు, నా కొరకు నువ్వు పరలోకానికి వెళ్ళావు. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునే అనుభవం నీకు ఉండాలి. అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవడం కాదు. క్రైస్తవుడా, నిజంగా నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకునేది ఏదైనా ఉందంటే ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునే అనుభవం మనకి ఉండునుగాక. తర్వాత మాట త్వర త్వరగా చదవండి.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఆ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే ఆ, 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 ఉమ్, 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 ఉమ్,
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఉమ్, ఉమ్, ఉమ్. చూసారమ్మా, మూడో అనుభవం ఏంటి తెలుసా? ఈ శరీరం మనం తిన్న తర్వాత తినేసి వెళ్ళిపోవటం కాదు. మనం ఎవరింటికన్నా భోజనానికి పిలిచారనుకోండి, వెళ్ళామనుకోండి, తినేసి చేతులు కడుక్కొని ఇలా మూతి తుడుచుకుని వచ్చేసామనుకోండి, ఏమంటాడు? ఏమండా? మేమే ఎవరైనా మీరు పిలుస్తూ ఉంటారు కదా మమ్మల్ని, పిలిచిన తర్వాత మీరు పెట్టిన శుభ్రంగా తినేసి ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసామనుకోండి, మీరు ఏమంటారు? మీరు ఏమైంది మా పాస్టర్ గారికి మా పాస్టర్ అమ్మ గారికి అంటారు మీరు, అవునా కదా? అంటే మనం ఏం చేస్తాం? తిన్న తర్వాత ఒక thanks చెప్తాం, లేదా కృతజ్ఞతలు చెప్తాం, లేకుంటే వాళ్ళని అభినందించి వస్తాం, అవునా కదా? ఇలాగనే ప్రభు శరీరం తిన్న తర్వాత నువ్వు మౌనంగా ఉండకుండా మనం ఏం చేయాలి తెలుసా? ఆ శరీరం తిన్న తర్వాత మనము ఆ శరీరమును గురించి, ఆ రక్తము గురించి, ఆ శిలువ గురించి మనము ప్రచురము చేయుదుముగాక, అంటే ప్రకటించుదుముగాక. సువార్తను ప్రకటించేవారుగా మనం ఉండాలి. తిని ఇక్కడ ఉండటం కాదు. ఇది ఎందుకు తినాలంటే రోజు ఏదో ఆనవాయితీగా ప్రతి నెల చేయటం కాదు. తిన్నా నీవు ఆయన రక్తం నీలో పని చేస్తుందా లేదా, ఆయన శరీరం నీలో పని చేస్తుందా లేదా, ఒకవేళ పని చేస్తే నువ్వు ఎంతమందికి సువార్త ప్రకటించావు, ఎంతమందికి ఆయన గురించి చెప్పావు, ఆయన జననం మరణం పునరుద్ధరణ గురించి ఎంతమందికి తెలియపరిచావు. అది ఎప్పటి వరకు మనం చేయాలి? ఆయన రాకడ వరకు చేస్తూ ఉండాలి. ఆయన త్వరగా రాబోతున్నాడు, అప్పటి వరకు నీ పని ఇదే.
ఒక కుటుంబం పోషించబడడానికి ఎలాగైతే పని చేస్తామో రోజును, అలాగా పరలోక రాజ్యం వెళ్ళే వరకు కూడా మన పని ఏంటంటే ఆత్మలు సంపాదించడం, సువార్త ప్రకటించడం, పరిచర్య చేయడం, ఆయన కొరకు మనం శ్రమించడం, ఆయన కొరకు మనం కష్టపడడం. ఇవన్నీ మనము ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు చేయాలి. మీ ఇంటి పక్కకు అనేక మంది వస్తూ ఉంటారు, అనేక మంది మీకు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు అడగండి వెంటనే, అమ్మ మీరు దేవుని నమ్ముకున్నారని తెలిసింది, ఏ చర్చికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళకపోతే మా చర్చికి రండి అని వెంటనే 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 మనం అడిగేటట్టుగా ఉండాలి. కనీసం బయటికి వెళ్ళి మనం చెప్పకపోయినా, కనీసం నీ ఇంటి పక్క వాళ్ళకైనా, నీ ఇంటి ముందు వాళ్ళకైనా, రెంట్కి దిగేటోళ్ళకైనా సరే కనీసం నాలుగు మాటలు చెప్పగలిగితే అదే ఆయన గురించి ప్రచురం చేసినట్టు. ఎందుకంటే ఆయన రక్షణను పొందుకున్నావు కదా, ఈ రక్షణను నిర్లక్ష్యపరచకూడదు, రక్షణ ఎక్కడో దాచిపెట్టకూడదు. నువ్వు పొందుకున్న నీవు ఏం చేయాలి తెలుసా? ఇంకా అనేక మందిని నువ్వు ప్రభు కొరకు సంపాదించాలి. నువ్వు వెలిగించబడ్డావు కదా, అనేక మంది వెలిగించాలి నువ్వు. ఈరోజు నేను వాక్యం అదే చెప్పాను, నక్షత్రం గురించి చెప్పాను, నక్షత్రం ఏమేమి పనులు చేస్తాయి అనేది. దేవుని చిత్తం మీద మన చర్చిలో కూడా ఆ విషయాలు చెప్తాను. మనము ఏం చేయాలి? ప్రచురం చేయాలి, విస్తరించాలి. సంఘం అభివృద్ధి పరచబడాలంటే, సంఘం విస్తరించాలంటే మనమే పని చేయాలి, మనమే పూనుకోవాలి. ఆత్మ సంపాదించే పని నువ్వు తీసుకోవాలి. ఇక్కడ బోర్డు పెట్టడానికి కూడా లేదు, అవకాశం లేదు. కనీసం మనం ఏం చేయాలంటే, అయ్యా ఎక్కడికి వెళ్ళిపోతే మా చర్చికి రండి అయ్యా, వాళ్ళ కొరకు ఒకటికి రెండుసార్లు ప్రయాసపడు. ఇప్పుడు ఆయన నీ కొరకు ఎంత ప్రయాసపడ్డాడు కదా, మరి ఆయన కొరకు కనీసం నువ్వు ఒక్క వ్యక్తి కూడా, మనకు మొహమాటం ఎక్కువ. మనం ఏమనుకుంటామంటే ఏం చెప్తాంలే, ఏం వెళ్తాంలే, ఏం మాట్లాడతాంలే. లేదు లేదు, సిగ్గుపడకూడదు. ప్రభు అదే అంటాడు, సువార్త చెప్పుటకు నేను సిగ్గు. అది సువార్త పడుతు సిగ్గుపడుతున్నాడు ఆయన. సిగ్గుపడు చాలామంది బైబిల్ తేవడానికి సిగ్గుపడతారు, నేను క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు, మందిరానికి వెళ్ళడానికి సిగ్గుపడతారు. వాళ్ళు చేసే ఉద్యోగ స్థలంలో బాబు మీరు ఎవరు అని అంటే ఇది ఏం చెప్పడు. బాబు మీరు ఎవరని అడిగినప్పుడు నువ్వు ధైర్యంగా నేను క్రైస్తవుడిని, ఎస్ నేను యేసయ్య రక్తం చేత కడగబడిన వాడినని నువ్వు చెప్పగలిగావా? బబులోన్లో నలుగురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగారు, బాబు మీరు ఎవరు అని అంటే మేము క్రైస్తవులు అని చెప్పారా లేదా? చెప్పారు కాబట్టి వాళ్ళ గురించి బైబిల్లో జీవ గ్రంథంలో వాళ్ళ పేరు రాయబడింది. ఇక్కడ మాత్రమే కాదు, పరలోకంలో కూడా గొర్రె పిల్ల జీవ గ్రంథంలో వాళ్ళ పేర్లు లిఖించబడతాయి. సిగ్గుపడకు. ఒకవేళ ఒక ఖరీదైన మీకు మాట చెప్తాను, మీరు ప్రభు విషయంలో సిగ్గుపడితే ప్రభు ఒక్కరోజున మీ విషయంలో సిగ్గుపడతాడు. సిగ్గుపడతాడు. వీళ్ళెవరో నాకు తెలియదు, సిగ్గుపడతాడు. అక్రమము చేయవారులారా నా యొద్ద నుంచి వెళ్ళిపోండి అంటాడు. ఆయనతో ఆ మాట మనం అనిపించుకుందామా? ఏమైంది ఇప్పుడు? కాదమ్మా, నువ్వు రక్షించబడ్డావు కదా, నువ్వు మండుతలేదా? మండుతలేదా? మోషే ఒక్కడు మండించబడ్డాడు, కొన్ని లక్షల మందిని విడిపించాడు.
అతను మండుచు ప్రకాశిస్తున్న జ్యోతి వలె ఉన్నాడని యోహాను గురించి సాక్ష్యం ఇస్తుంది. అతను అరణ్యంలో ఎంతో మందిని రక్షణ మార్గంలో నడిపించాడు. పౌలు మండించబడ్డాడు, అనేక మంది మండించాడు. అపోస్తులు ఎంతోమంది మండించారు వాళ్ళు. నేనంటాను, నువ్వు ఒక్కరినైనా ప్రభు కొరకు సంపాదించావా? ఆయన శరీరము తింటున్నావు కదా, ఆయన వచ్చే వరకు నువ్వేం ప్రకటించాలి తెలుసా? సువార్తను ప్రకటించేవారు. ఏ విధము చేతనైనా సరే, ఏ విధము చేతనైనా, కక్ష చేత అయినను, మిస చేత అయినను, ఏ విధము చేతనైనా సువార్త ప్రకటించకుండా నేను ఉండలేను. సువార్త ప్రకటించకపోవటం వల్ల నేను పాపం చేశాను అంటాడు. ఒక ఆయనేమో ప్రార్థన చేయకపోతే పాపం అంటాడు, ఒక ఆయన అయితే సువార్త ప్రకటించకపోతే పాపం చేశాను అంటాడు. ఈ భారం నీలో ఉందా? ఏమా ఎప్పుడైనా మీ ఇంటికి మేము వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఖరీదైన మాట, మీ ఇంటికి వస్తున్నప్పుడు దైవజనుడు మా ఇంటికి వస్తున్నాడు, ఇరుగు పొరుగును పిలవండి. ఆ వాక్యం ఏమో వాళ్ళ హృదయాల్లో దేవుడు వాక్యం నిలిపి వాళ్ళని ప్రభు ఎదురు నడిపించవచ్చు. అంతేగాని మనమే తిని మనమే ఉంటాం కాదు. ఇది స్ట్రాంగ్గా చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మీ ఇంటికి ఎప్పుడైనా మమ్మల్ని పిలిచారనుకో, సాధ్యమైనంత వరకు ఎవరు ఇరుగు పొరుగు వాళ్ళని, వాళ్ళు అన్యులైనా పర్లేదు, కాసేపు వచ్చి కూర్చున్నారనుకో, ఏమో మీరు చెప్పకపోతే కనీసం నేనైనా వాళ్ళకి వాక్యము చెప్తాను కదా. చెప్తే ఏమైతే తెలుసా, ఆ వాక్యము వారిలో పనిచేసి ఖచ్చితంగా ఒకరోజు వారు కూడా మందిరానికి. ఇప్పుడు నువ్వు పిలుస్తాం వల్ల ఏంటంటే ఒక మిక్చర్ పెడతావు, ఒక స్వీట్ పెడతావు, కాస్త భోజనం పెడతావు. ఆ భోజనంకి అయ్యే ఖర్చు ఏదైనా ఉంటే నాకు చెప్పండి, నేనైనా ఇస్తాను. నిజం చెప్తున్నాను మీ విషయం. అందరినీ మనము పిలిచేవారుగా మనం ఉండాలి. కొర్నేలు గురించి ఒక మాట మీకు చెప్పనుండి. ఈరోజు కొర్నేలు గురించి నేను చదివినప్పుడు, అంటే నేను వాక్యము రెగ్యులర్గా చదువుతూ ఉంటాను, అది చదివిన తర్వాత మిగతా విషయాలకి వెళ్తూ ఉంటాను. అలాగే ఈరోజు నేను రెగ్యులర్గా చదివే విషయంలో కొర్నేలు గురించి చదివాను. నాకు చాలా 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 కళ్ళు తెరిపించాడు ఆ వాక్యం చదువుతాం. ఆ వాక్యంలో నాకు ఇదే మాట అనిపించింది. ఏ మాట మీకు అప్పుడు చెప్పాలనుకున్నాను కానీ అవకాశం వచ్చింది ఇప్పుడు చెప్తున్నా. కొర్నేలు ఏం చేయడంటే వాళ్ళ కుటుంబంతో కలిసి ప్రార్థన పెట్టుకున్నాడు. పెట్టుకుని కుటుంబ సభ్యులందరూ కూర్చోబెట్టాడు. అంత మాత్రమే కాదు, మీరు గమనిస్తే ఇరుగు పొరుగు వారిని కూడా కూర్చుండబెట్టాడు అక్కడ. ఆ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. ఇరుగు పొరుగు వారు అందరిని పిలిస్తే ఇక్కడికి వచ్చారు, అయ్యా మా ఇంటికి దైవజనుడు వస్తాడు, గొప్ప దైవజనుడు వస్తున్నాడు, రండి అయ్యా, కొన్ని దేవుని మాటలు చెప్తాడు వినండి అయ్యా, మాతో పాటు మీరు కూడా వినండి అయ్యా అని ఆయన అధికారి ఉండి కూడా, డబ్బున్నవారి ఉండి కూడా, గొప్ప హోదాలో ఉండి కూడా ఆయన ఏం చేయాలి తెలుసా? తగ్గించుకుని, తను తను తగ్గించుకుని ఇంటింటికి వెళ్ళి పది మందిని పోగు చేసుకున్న ఇంట్లో కూర్చోబెట్టాడు. ఈలోగా పేతురు కౌరంపించాడు. పేతురు రానే వచ్చాడు. పేతురు అనుకున్నాడు కొర్నేలు ఒక్కడే ఉన్న కుటుంబం ఉందేమో అనుకున్నాడు. కానీ అక్కడికి వెళ్తే ఆ ఇంట్లో సంఘం ఉంది. ఆ ఇంట్లో సంఘం ఉందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఆయన వాక్యము ప్రకటించగా అనేక మంది పశ్చాత్తపడి మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత వాళ్ళందరికీ బాప్తిసం ఇచ్చాడు. ఎవరు? పేతురు.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి
చూడ, ఆ బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిను.
పరిశుద్ధాత్మ దిగెను.
చాలండి, అద్భుతమైన మాట. ఆ బోధ విన్న వాళ్ళు అక్కడ అన్యులు ఉన్నారు, అక్కడ నామకత క్రైస్తవులు ఉన్నారు, అక్కడ అనేక మంది అక్కడ రకరకాల గుంపుల వారు ఉన్నారు. అక్కడ అక్కడ పేతురు ప్రకటిస్తున్న వారి మీద పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు, వాక్యము దిగి వచ్చింది, దేవుని ఆత్మ దిగి వచ్చింది, దేవుని సన్నిధి దిగి వచ్చింది, దేవదూతలు దిగి వచ్చారు, దైవజనుడు దిగి వచ్చాడు. ఎంతమంది వచ్చారు ఇంట్లోకి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా అమ్మా? కనీసం మన సువార్త ఇతరులకు చెప్పకపోయినా మీ ఇంటికి మేము వచ్చినప్పుడు దేవుని ఆత్మతో నింపబడి వాక్యం చెప్తున్నాను నేను, దేవుని ఆత్మతో వాక్యం చెప్తున్నాను, ఉట్టినే చెప్పే మాటలు కాదు ఇవి. ఎలాంటి మాటలు అనేక మంది కనీసం మీరు ఈ రీతికైనా సరే అవకాశం ఏమాత్రం ఉన్నా పది మందికి మనము, అందుకనే ఇంటింటే మీరు ప్రార్థనలు పెట్టుకోనని ఊరికనే అంటలేదు నేను. ఎందుకన్నా తెలుసు, ఏది మీ డబ్బులు కాసిపడో మీ భోజనానికి కాసిపడో కాదు, కనీసం ఎలాగైనా సరే కొంతమందికైనా మన సువార్తను ప్రకటించడానికి. ఈరోజు ఒక సంఘంలో వాక్యం చెప్పొస్తే వాళ్ళు నిజంగా చెప్పాలంటే కళ్ళకు నీళ్ళు పెట్టుకున్నారు. ఎందుకు విషయం చెప్తున్నాను తెలుసా? మీకు అలాంటి మంచి వాక్యము దేవుడు వినిపిస్తూ ఉన్నాడు. ఇక నుంచైనా చూడండి, నువ్వు చెప్పకపోయినా చెప్పేవారికైనా నువ్వు సహకరించాలి, అవునా కదా? సహకరించాలి. అనేక ఆత్మలు తీసుకురండి. ఎందుకంటే ఇక్కడ మన బోర్డు పెట్టడానికి లేదు, చాలాసార్లు మీకు చెప్పాను. ఇక్కడ ఎవరు సువార్త ప్రకటిస్తారు? పౌలు అదే అంటాడు, మీరు నా పత్రికలు కాదా అంటే ఆ మాటకున్న అర్థం ఏంటి తెలుసా? మీరే మీరే సువార్థికులని అంటున్నాడు. నేను వెళ్ళి చెప్పలేను, మీరే వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి. ఈ అనుభవాలు నా దేవుడు మీకు అనుగ్రహించును గాక. తర్వాత మాట, తర్వాత చదువు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
చూడండి, ఎవరైతే అయోగ్యం, ఈరోజు టైటిల్ ఏంటంటే అయోగ్యముగా ఎవరైతే ప్రభు బలలో చేయి వేస్తారో వారు ఏమవుతారు? ఐదు పాయింట్లు చెప్తాను, రాత్రి చెప్పాను మీకు. ఐదు పాయింట్లు మీకు చెప్తాను, టక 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 చెప్తాను, మీరు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే మనసులో ముద్రించుకోండి. అయోగ్యముగా అయోగ్యముగా ఎవరైతే ప్రభు బలలో చేయి వేస్తారో నెంబర్ వన్ వాళ్ళు ఏమవుతారంట? అపరాధుల గుదురు. అపరాధులు అపరాధులని ఎవరిని అంటారు? పాపం చేసిన వాడు అపరాధి, త్రాగినవాడు అపరాధి, వ్యభిచారి అపరాధి, దొంగ అపరాధి, హంతకుడు అపరాధి. అలా చెప్పుకుంటే ఏ పాపమైనా సరే పాపము చేసిన వాడిని అపరాధిగా బైబిల్ పరిగణిస్తూ ఉంది. ఆదాము అపరాధము చేశాడు.
కదా. ఆకాను అపరాధం చేశాడు. ఇలా చెప్పుకుంటుంటే అపరాధం అంటే మీకు అర్థమైంది. అయితే మనం ఏ హత్య చేయలేదు కదా, ఏ పాపము చేయలేదు కదా, ఎవరిని దోచుకోలేదు కదా, ఎవరికి అన్యాయం చేయలేదు కదా, మరి మనం అపరాధులు ఎందుకు అయ్యాం? అయ్యేమని తెలుసా? అయోగ్యముగా, అయోగ్యముగా నీవు చూడు, చెయ్యి వేయుట ద్వారా నీవు కూడా ఏమైపోయావు? వారితో సమానమైపోయావు ఇప్పుడు నువ్వు. అర్థమైంది మీకు? నీవు కూడా ఇప్పుడు ఎవరితో సమానమయ్యావు తెలుసా? వారితో సమానమైపోయావు. ఎవరితో? హంతకులతో సమానమైపోయాం మనం ఇప్పుడు, వ్యభిచారులతో సమానమైపోయి ఇప్పుడు మనం, దోపిడీలతో సమానమైపోయి ఇప్పుడు మనం, ఇంకెన్నో ఉన్నాయి ఇలాగా. వారితో నీవు సమానమైపోయి ఎప్పుడు? అయోగ్యముగా, యోగ్యముగా కాదు సుమి, అయోగ్యముగా. ఈరోజు అయోగ్యం గురించి చెప్తాను. అయోగ్యముగా మీరు చేయి వేస్తే మనం దోషులమైపోతాం లేదా అపరాధులమైపోతాం. నెంబర్ వన్. నెంబర్ టూ చదువున్నాను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు అమ్మ రెండోది ఏంటంటే తను తను పరీక్షించుకోవాలి. ఈ రొట్టె తీసుకునే ముందు, ఈ ద్రాక్షరసం తాగే ముందు పరీక్షించుకోవాలి. ఏం పరీక్షించుకోవాలి తెలుసా? నువ్వు ఎగ్జామ్స్ హాల్కి వెళ్తావు, ఎగ్జామ్స్ రాసే ముందు వెళ్ళంటే టకటక రాసేయవు. ఆ ఎడిషన్ పేపర్ ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ పేపర్ని చక్కగా తేరు చూస్తావు, చక్కగా ఆలోచన చేస్తావు, పరిశీలిస్తావు. పరిశీలించిన తర్వాత రాస్తావు. పరిశీలించకుండా నువ్వు ఒకవేళ రాసావనుకో, జవాబు ఒకటి అవుతుంది, ఆన్సర్ ఒకటి అవుతుంది, కన్ఫ్యూజ్ అయిపోతావు. ఒకదానికి ఒక సంబంధం ఉండదు, పొత్తుండదు. అలాగనే ఇక్కడ కూడా ప్రభు బలలో చేయి వేసే ముందు పరీక్షించుకో. ఏమని పరీక్షించుకోవాలి మనం? దేని గురించి పరీక్షించుకోవాలి మనం అంటే, ఈ నెలలో ఈ నెలలో ఎక్కడైనా తప్పుగా ప్రవర్తించావా, తప్పుగా మాట్లాడావా, తప్పుడు స్థలాలకు వెళ్ళావా, లేకపోతే ఆయుష్కరంగా దేవునికి ఏదైనా చేసావా, వినకుండా ఏమైనా విన్నావా, చెప్పకుండా ఏమైనా చెప్పావా, ఎవరి గురించి అయినా చాడీలు చెప్పావా, లేకపోతే ఎవరి గురించి అయినా చాటుగా మాటగా మాట్లాడుకున్నావా, ఇలాగ వగైరా వగైరా ఎన్నో. లేకపోతే సెల్ ఫోన్లో చూడకుండా ఏమైనా చూసావా, ఎవరితో సాంగత్యం చేయకూడదు వాళ్ళతో చేసావా, ఇలా ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఒక్కసారి చెక్ చేసుకో. ఎప్పుడు? ప్రభు బల్ల చేయి వేసే ముందు. ఇంకా నీకు అవకాశం ఉంది, వేసే ముందు వరకు కూడా ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం ఎవరి దగ్గర ఎన్నో కొన్ని ఖచ్చితంగా ఉంటాయి. ఉంటాయి ఉండవా? ఎవరో నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, అందరు పాపం చేసిన వాళ్ళమే. నిజంగా చెప్తున్నా, అందరం కూడా నాతో సహా. నేను మీద గొప్ప నేను కాదు ఇందులో విషయంలో. మనం ఎక్కడెక్కడైతే పాపం చేసామో, ఏ విషయంలో పాపం అంటే ఏదో అనుకున్నారు మీరు, ఒక మాట చెప్పా, ప్రార్థన చేయకపోవటం కూడా చెప్పాను కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా.
చూడండి, ఇవన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందుకనే వారు ఏమంటున్నారంటే పాపం అనేది ఏదో కాదు, ఇవే పాపం. చెక్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి. మెసేజ్ చెప్పిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి, మెసేజ్ విన్న తర్వాత చెక్ చేసుకోవాలి, ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఒకసారి ఇచ్చే ముందు చెక్ చేసుకుంటూ ఇస్తారు, అవునా కదా? ఇలాగే మనం కూడా బల్ల తీసుకునే ముందు చెక్ చేసుకోవాలి, పరీక్షించుకో. పరీక్షించుకున్న తర్వాత నీకు యోగ్యమైన వాడిగా నువ్వు మార్చబడిన తర్వాత అప్పుడు ప్రభు బలలో చెయ్యి. రెండు అనుభవాలు మీరు నేర్చుకున్నారు. మూడోదిగా చూద్దాం.
అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగువలెను.
అలాగొచ్చేసి
ప్రభువు శరీరమని విమోచింపగా తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
అబ్బా, మూడోదిగా చూడండి, వీడు ఏం చేస్తున్నాడంట, అది ప్రభువు శరీరమని రక్తమని వివేచింపక, అంటే వివేచింపకంటే ఆలోచించకుండా, అది ఆలోచించకుండా. ఇదేమనుకుంటున్నాడంటే, ఏం ఆలోచిస్తున్నాడంటే, చాలామంది ఏం ఆలోచిస్తున్నారంటే ఇది బేకరీలో దొరికిన రొట్టే కదా, ఇది ద్రాక్షరసమే కదా. వివేచింపకపోవడం ఇదే, వివేచింపకపోవడం అంటే ఇదే. అంటే వీళ్ళేమనుకుంటారంటే ఇది రొట్టే కదా, ఇది ద్రాక్షరసమే కదా, దీనిలో ఏముందో అనుకుంటారు. వివేచన లేనివాడు. మీకు తెలుసా, మనం చూసే చూపుని బట్టి ఉంటుంది ఏదైనా కానీ. ఒక ఆయన పెండ్లి సంబంధానికి వెళ్ళాడు. ఆడికి ఎప్పుడు పెళ్ళి అవ్వట్లా. చాలా తర్వాత మొత్తం మీద ఏదో ఒక సంబంధం కుదిరింది. ఈరోజు పెళ్లి చూపులకి వెళ్తున్నాడు. పెళ్లి చూపులకి వెళ్తూ ఉంటే వాస్తవానికి మనోడు ఏంటంటే కటుకుడు. కటుకుడు అంటే మాంసమును అమ్మేవాడు, మాంసం అమ్మేవాడు. వీళ్ళు కొద్ది మొరటగా ఉంటారు, వీళ్ళ చూపు వేరే ఉంటుంది, వీళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. అమ్మాయిని మంచిగా ముస్తాబు చేసి, చాలా అందంగా ఉంది అమ్మాయి, ముస్తాబు చేసి తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టాడు. నిలబెడితే మనోడు ఏమన్నాడు తెలుసా, దీన్ని కోస్తే దీన్ని కోస్తే ముప్పై కిలోలు అవుద్దని చెప్పాడట. ఏమన్నాడు? దీన్ని కోస్తే ముప్పై కిలోలు అవుద్ది అన్నాడంట. అంటే వాడి ఉద్దేశం అంటే ఆలోచన ఏముందది, కత్తి, మాంసము. ఇంక ఈ రెండు ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడే పాపం ఆదివారం అయి ఉంటుంది అది. మనల్ని కూడా చాలామంది ఆదివారం వచ్చిన తర్వాత ఏదేదో వండుకుని వస్తారు ఇక్కడికి. అది ఏమైపోతుందో, అది మాడిపోయిందా ఉందా, పిల్లలు ఎత్తుకుపోతున్నాయా లేవా, లేకపోతే మా ఆయన ఇంటికాడ ఒక్కడే ఉన్నాడు వేసేస్తున్నాడా లేదా, ఇవన్నీ కూడా మనకుంటూ ఉంటాయి కదా. ఆలోచనలు వేరు. అదే ఆలోచనతో అనాలోచన, దాన్ని ఏమంటారంటే అనాలోచనతో వారు ఏం చేస్తున్నారంటే ప్రభు బలలో చేయి వేస్తూ ఉన్నారు. ఆలోచన లేకుండా, వివేచింపకుండా, ఇది ప్రభు బల్ల, ప్రభు శరీరం, ప్రభు రక్తమని ఆ గ్రహింపు లేకుండా వారు ఏంటంటే వాళ్ళ మానవ శరీరం అనుకుని మానవ ఆలోచనతో మానవ పద్ధతిలో వారు తీసుకుంటూ ఉన్నారట. అలా తీసుకోకూడదు మనం.
ప్రభువుని మనం ఎప్పుడు చూడలేదు కదా, అయినా విశ్వాసంతో నువ్వు నమ్ముతున్నావు కదా, విశ్వాసం దాన్ని వెంబడిస్తున్నావు కదా, విశ్వాసంతో నువ్వు ఆరాధిస్తున్నావు. మరి ఇవన్నీ చేసినప్పుడు ఈ ప్రభు బల్లాన్ని, ప్రభు శరీరం మనం ఎందుకు అనుకోకూడదు? ఆయన శరీరం రక్తం మనం ఎందుకు అనుకోకూడదు? వివేచింపక చాలామంది తీసుకుంటున్నారంట. అందుకేమవుతుంది వాళ్ళకి?
శిక్షావిధి కలుగుటకే.
శిక్షా విధి, శిక్ష. మూడు అనుభవం ఏంటి తెలుసా? శిక్ష. ఏ శిక్ష తెలుసా? నరకం. దేవుడి తీర్పుది. దేవుడి తీర్పు సాదృశ్యంగా ఉంది ఈ మాట. చాలామంది శిక్షించబడుతున్నారు. ఎవరిని ఎవరు శిక్షిస్తారు తెలుసా? దొంగలు శిక్షిస్తారు, అవునా? హంతకులు శిక్షిస్తారు, అవునా? ఏదైనా పెద్ద నేరం చేసి జైలుకి వెళ్తే వాడిని ఏం చేస్తారు? శిక్షిస్తారు. కానీ ఇక్కడేమంటాడంటే అయోగ్యముగా తెలియకుండా నువ్వు ఒకవేళ ప్రభు బలలో చేవేస్తే దేవుడు నిన్ను మూడోదిగా ఏం చేస్తాడు తెలుసా? శిక్షిస్తాడు, శిక్షిస్తాడు, దండిస్తాడు నిన్ను. పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత నిన్ను శిక్షించి దండించి ఎక్కడ పంపుతాడు తెలుసా? నిన్ను నరకానికి పంపుతాడు. అందుకనే ఆయన చేతిలో పడుట బహుభయంకరమైన వాక్యం సెలవిస్తుంది. ఎవరి చేతిలో పడినా నువ్వు తప్పించుకుంటావేమో కానీ, అమ్మా ఇలా చూడండి, దేవుని చేతిలో పడిన వాడు ఎవడో తప్పించుకోలేడు. ఎక్కడ మా చేతిలో తప్పించుకోవచ్చు, నీ చేతిలో నేను, నా చేతిలో నువ్వు, ఎవరెవరి చేతిలో తప్పించుకోవచ్చు. కానీ ఆయన చేతిలో పడుట బహుభయంకరమై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. మూడు అనుభవాలు మీరు నేర్చుకున్నారు. నాలుగోదిగా చూస్తే
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు.
చూడండి, దీనివల్లనే చాలామంది ఇలా చేయటం వల్ల చాలామంది ఏమైపోతుందంట, బలహీనులు, రెండు రోగులు.
బలహీనులు రోగులునై ఉన్నారు.
ఒకటి బలహీనులు, రెండు రోగులు. చాలామంది చూడండి ఇక్కడ వస్తారు, ఆయన శరీరమైన రక్తం తింటారు. ఆయన శరీరమైన రక్తం తింటే మనకి ఏం రావాలి? వాస్తవానికి బలం రావాలి, శక్తి రావాలి, ఆత్మ నింపుదల రావాలి, చురుకుగా ఉండాలి. మనం తీసుకున్న ఒకలాగా ఉంటాము, తీసుకోపోయిన ఒకలాగా. నాకు విచిత్రం ఏంటంటే కొంతమందిని చూస్తుంటే తీసుకుంటారు, తీసుకున్న తర్వాత చక్కగా బలంతో నింపబడాలి. చాలామంది ఏమైపోతున్నారు? బలహీనులు అయిపోతున్నారట, రోగులు అయిపోతున్నారంట. విచిత్రమైన చూడండి, బలహీనులు అంటే చాలామంది ఎప్పుడు చూసినా నీరసం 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 అంటారు. ఈ మాయిదారి నీరసం ఇంట్లోనే వస్తుందా ఇక్కడ వస్తుందా నాకు అర్థం కాదు, కానీ ఏ ఎప్పుడు నీరసం నీరసం అని అంటారండి. ఈ నీరసం ఎప్పుడు అంటారంటే ఎక్కువ శాతం వీళ్ళు అత్తమామలు వస్తే నీరసం అన్నా అవునే కదా. భర్త భర్త తరపున ఎవరు వచ్చినా నీరసం వెంటనే వచ్చేది ఈమెకి. తోటికోళ్ళు వచ్చినా నీరసమే, అత్తగారు వచ్చినా నీరసమే, మాంగారు వచ్చినా నీరసమే. ఈమె మాంగారు బస్సు ఎక్కాడు, అత్తమామ బస్సు ఎక్కారంటే చాలు ఈమె ఏమి చేస్తే తెలుసా? ఈ రాత్రే ఈ రాత్రే ముసుకేసేద్ది. అది ప్రార్థన చేసుకుంటుంది, ప్రభు నాకు జ్వరం వచ్చేయాలి, జ్వరం వచ్చేయాలి, జ్వరం వచ్చేయాలి. నాది నిజంగా జ్వరం వచ్చేది. ఇలా భర్త అనుకుంటాడు, ఇదే నిన్నటికి బాగానే ఉన్నావు కదా, ఆయన ఎక్కాడు నాకు జ్వరం వచ్చింది, ఆమె ఎక్కింది నాకు జ్వరం వచ్చింది. ఇక వంట జ్వరం వచ్చిన తర్వాత దుప్పటి ముసుకేసిన తర్వాత ఇంకేముంది, నీ రూము నీది, మా రూమ్ మీది, ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుకో. మళ్ళీ ఈ జ్వరం ఎప్పుడు తగ్గిద్ది? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అబ్బా ఎంత బాగా చెప్తున్నారమ్మా మీరు.
ఈ జ్వరం ఎప్పుడు తగ్గిద్ది? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. అంతే, దీనికి మెడిసిన్ అవసరం లేదు. ఇది ఎన్ని మెడిసిన్లు వేస్తారు పాపం మనోడు తీసుకొచ్చేది భర్త, అయ్యో వాళ్ళకి పరిచయం చేద్దామని ఎన్నో మెడిసిన్లు తీసుకొస్తే ఏ మెడిసిన్ పనిచేయదు దానికి, ఏ మెడిసిన్ కూడా పనిచేయదు. ఏ మెడిసిన్ పనిచేద్ది? ఏ మెడిసిన్ పనిచేద్ది తెలుసా? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అద్భుతం జరిగిపోద్ది. వాళ్ళు ఎలాగ గౌడు దాడతారో చక్కగా లేచిపోద్ది. లేచిపోయి పరిచర్య తీసుకురండి, చికెన్ తీసుకురండి, మటన్ తీసుకురండి, తిని చాలా రోజులు అవుతుంది. ఇది బలహీనులు, చాలామంది బలహీనులుగా ఉంటూ ఉన్నారు. రెండోది రోగులైపోతున్నారు.
చాలా మంది నిద్రించుచున్నారు.
నాలుగోది చివరగా చాలామంది నిద్రిస్తున్నారు. నిద్రిస్తామంటే అర్థం ఏంటి తెలుసా? చనిపోతూ ఉన్నారు. అమ్మ చాలామంది చనిపోతున్నారు. ఎందుకని? చాలామంది మిమ్మల్ని అడుగుతారు, పరిశుద్ధులు ఎదురైనప్పుడు, నీతిమంతులు ఎదురైనప్పుడు, పరలోకంకి వెళ్ళినప్పుడు అంటారు, అమ్మా నువ్వు మారు మనసు పొందలేదా? పొందాను. రక్షణ పొందలేదా? పొందాను. ప్రభు శరీరం తిన్నావా? తిన్నాను. రక్తం తాగావా? తాగాను. మరి ఎందుకు నీకు శిక్ష విధి వచ్చింది? ఎందుకు నువ్వు రోగులు అయిపోయావు? ఎందుకు నువ్వు నిద్రిస్తున్నావు? అంటే మన ఆత్మ చనిపోతుంది. ప్రభు శరీరం తిన్నా చనిపోతుంది, ఆయన రక్తం తాగినా చనిపోతుంది. ఎందుకని? దీనంతటి కారణం ఏంటంటే అయోగ్యముగా వివేచింపక పరిశీలించక మనం తింటూ ఉన్నాము కనుకనే మనం ఏమైపోతుంది తెలుసా? బలహీనులు, రోగులు అయిపోతున్నారు, నిద్రిస్తున్నారు. శిక్ష విధి మన మీదకి వస్తుంది. ఆ రీతిగా ఉండకుండా దేవుడు మిమ్మల్ని అందరినీ కాపాడును గాక. ఆ రీతిగా మేము దేవుడు మిమ్మల్ని అందరినీ బలపరచును గాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.